రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడు అయిన నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు నాయన. సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడవైన నా తండ్రి, నీకు వందనాలు. సృష్టికర్త అయిన దేవా, నీకు వందనాలు. భూమి ఆకాశాలు సృజించిన దేవా, నీకు వందనాలు. నీ స్వరూపములో మమ్మల్ని సృజించిన దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, నిన్న నేడు నిరంతరమే ఆకరీతిగున్న నా దేవా, సహాయకుడు అయిన నా రాజా, నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు చేసిన మేలులు బట్టి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు అర్పించేవారిగా నీ సన్నిధిలో నాయన మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించగలిగిన తండ్రి, దయామయుడా, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, సింహాసనాసీనుడవైన నా దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ రేగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించడానికి, గణపరచడానికి ఇచ్చిన కృపను బట్టి, యోగ్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము ప్రభా. పరిశుద్ధాత్మ దేవ, మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులను తీర్చండి ప్రభా. ఏ బిడ్డలైతే కృంగిన స్థితిలో ఉన్నారో వారిని లేవనెత్తమని కోరుచున్నామయ్యా. దయామయుడవై ఉన్న రాజా, నీకు వందనాలు. మా ప్రార్థన నడిపింపును నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించమని కోరుచున్నాము నా తండ్రి. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవైన నా రాజా, నీకు స్తోత్రములు నాయన. లోకరక్షకుడవైన నా దేవా, సింహాసనసీనుడవు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి, ఉదయం నుంచి నాయన ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేసి ఉన్నారో ఆ ప్రయత్నాలన్నింటిలో సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. సహాయం దయచేయండి. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవా, నీకు వందనాలు నాయన. మేము బలవంతులుగా చేయమని కోరుచున్నాం. ఆ ఆలోచన యావత్తును సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమునిచ్చుటయు నా తండ్రి నావశమన్నావు కదా ప్రభా. జ్ఞానాధారము నేనేనన్నావు ప్రభా. పరాక్రమము నాదేనన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏ సమయానికి ఏ బిడ్డలకి ఎలాంటి ఆలోచన అవసరమైనదో అలాంటి నైనా లెస్సైన జ్ఞానమునిచ్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. మా కాలగతులు నీవశమై ఉన్నాయని మాట్లాడుచున్నావయ్యా. ఈ సంవత్సరం చివరి దినాల్లో మేము ఉండగా నీకు ఒప్పుదల దయచేయండి, భద్రతను అనుగ్రహించండి ప్రభా. ఏ బిడ్డలకి ఏ కీడు నాయన బలహీనతలు రాకున్నట్లు సహాయం దయచేయండి. కీడును మేలుగా మార్చగలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా ప్రియ రక్షకుడు అయిన నా దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఏమిచ్చి నీ రుణము తీర్చగలం ప్రభా. నువ్వు మా పట్ల ఎన్నో మేలులు ఉపకారములు చేస్తున్నావు, కానీ నాయన ఆ మేలులను బట్టి నాయన నీ నామాన్ని స్తుతించలేకపోతున్నా, ఆరాధించలేకపోతున్నాం ప్రభా. నా తండ్రి, శ్రమ రాగానే నా తండ్రి మేము నాయన విసుక్కునే వారిగా, గొనుక్కునే వారిగా ఉంటున్నామేమో. ఇజ్రాయేల్ ప్రజలు ఎన్నో అద్భుతాలు చూసినప్పటికీ నాయన వారైతే నాయన విసుక్కున్నారు, గొనుక్కున్నారు ప్రభా. నా తండ్రి నాయన నాయన జ్ఞాపకం చేసుకో, మేము అలాంటి వారిగా కాకుండానట్లు ప్రభా. నాయన నా తండ్రి, శ్రమ వచ్చినప్పుడు నీ సన్నిధులు విశ్వాసాన్ని బలపరుచుకుని నీ సన్నిధుల కన్నీరు విడిచి ప్రార్థన చేట శ్రమ నుంచి మాకు విడుదల పొందుకున్నట్టు సహాయమును దయచేయండి.
అనేక మంది బిడ్డలు ప్రార్థన చేయాలనుకుంటున్నారు, కానీ ప్రభా ప్రార్థన నడిపింపు రానివ్వకుండా అపవాది వారి నోర్లను మూసివేస్తుంది ప్రభా. ప్రార్థనా శక్తిలో నాయన ఆ బిడ్డలు బలపడుటకు సహాయం దయచేయండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఈరోజు ప్రార్థన చేయాలి, నా తండ్రితో నేను మాట్లాడాలి, సహవాసం చేయాలి అనుకున్నప్పుడు ప్రభా ఏదో ఒక ఆటంకం చేత నాయన ప్రార్థించలేని స్థితిలో ఉన్నారయ్యా. మా కుటుంబంలో ప్రార్థన అనే బలిపీఠాన్ని మేము కట్టుకొని ప్రభా నా తండ్రి ధూప నైవేద్యములతో నీకు అర్పించే కృపను మాకు అది దయచేయండి నాయన. విరిగి నలిగిన హృదయము నాకు ఇష్టమైన నైవేద్యము బలి అర్పణ అన్నావు ప్రభా. అటే బలి అర్పణ మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఏకాంతంగా కూర్చొని నా తండ్రి నాయన నా తండ్రి ప్రార్థన చేయమన్నావు ప్రభా. పొలములోకి వెళ్ళి ప్రార్థన చేయమన్నావు నా తండ్రి నాయన. రగి గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయమన్నావు. రహస్యమందున్న తండ్రి నాయన ఆ ప్రార్థన అంగీకరిస్తాడని మాట్లాడుచున్న దేవా, మా పాపములను మేము ఒప్పుకోలు మనసు మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. పశ్చాత్తాపము కలిగిన హృదయము నా తండ్రి, పాప పరిహారార్థము నా తండ్రి మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే అన్నావు ప్రభా. సహాయము దయచేయండి ప్రభా. అనేక మంది బిడ్డలు ప్రభా నీ సన్నిధిలో అనేక ప్రార్థనా విజ్ఞాపనలు చేస్తుండగా బిడ్డలకు జవాబును అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే అన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు శరీర బలహీనతలతో బాధపడుచున్నారు నా తండ్రి, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్నారు ప్రభా. వారందరికీ విడుదల దయచేయండి ప్రభా. ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి, శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి నా తండ్రి. వారి ఎముకల్లోకి ములుగుల్లోకి నీ రక్త ప్రోక్షణ దయచేయండి ప్రభా. సత్తువ కలిగిన వాటిని నా తండ్రి నాయన జీవింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అనేక మంది బిడ్డలు పక్షవాతం వచ్చి ప్రభా, కిడ్నీ సమస్యలు వచ్చి, గుండె బలహీనతలు వచ్చి ప్రభా నా తండ్రి షుగర్లు, బీ బీపీలు ప్రభా, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, మైగ్రేన్ హెడేక్స్ ప్రభా, రకరకాల బలహీనతలతో బాధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా నాయన. గ్యాస్ ట్రబుల్తో నా తండ్రి మాకేదో అయిపోతుందని నాయన టెన్షన్తో నా తండ్రి బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలందరినీ బలపరచండి నాయన. సహాయం అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఎన్నో జీవాధిపతి, నీకు వందనాలయ్యా. ఆత్మఫలములు మేము పొందుకునే కృపను దయచేయమని కోరుచున్న మాలో సంతోషము, సమాధానము నాయన, ఆశా నిగ్రహము కలిగి జీవించే కృపను దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆత్మఫలములు పొందుకోగల జ్ఞానమును మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీ బిడ్డలుగా, నీ సొత్తులుగా మమ్మల్ని పేరు పెట్టి పిలిచిన నువ్వు నా సొత్తన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మేము పుట్టక మునిపే, మా తల్లి గర్భంలో మమ్మల్ని నిరూపించక మునిపే నువ్వు మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. మా భవిష్యత్తు ఏంటని నీ సన్నిధిలో నా తండ్రి పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి ప్రభా. ఏ బిడ్డలైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో, అప్పుల బాధలతో, నానా సమస్యలతో నా తండ్రి నిద్ర పట్టక మానసికంగా కుంగిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. వారి పరిస్థితులు ఈ రోజు మార్చమని కోరుచున్న వారి చేతి కష్టార్జితమును ఆశీర్వదించండి ప్రభా. నీకు వందనాలయ్యా. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్నామని నాయన. ఏ బిడ్డలైతే అప్పుల బాధలతో నా తండ్రి కుటుంబంలో ద్వేషించబడుతూ సమాజంలో నిందల పాలవుచు ఉన్న బిడ్డలు ఉంటున్నారు ప్రభా, వారి పట్ల నీ కార్యమును జరిగించండి నాయన. ఆయన పేద విధవరాలి పక్షాన నా తండ్రి నాయన ఉన్న దేవుడవు ప్రభా. నాడు ప్రభా ఇద్దరు బిడ్డలను నాయన పోషించుకోవటానికి నా తండ్రి పోషణాధారం ఏమీ లేనప్పుడు ప్రభా నాయనా నా తండ్రి పని నాయన యజమానులు వచ్చి నాయన భర్త లేడు కదా నీ బిడ్డల్ని పని చేయడానికి తీసుకువెళ్తామన్నప్పుడు ప్రభా పరిగెత్తుకొని వెళ్ళి నీ మందిరాల సాగిలపడి ఏడ్చి కన్నీరు విడిచినప్పుడు ప్రభా ఏలియా గారి ద్వారా నా తండ్రి నీ దగ్గర ఏమి ఉందో నా తండ్రి అది తీసుకురమ్మన్నప్పుడు ప్రభా నా దగ్గర ఏమీ లేదన్నప్పుడు చూడమన్నప్పుడు ప్రభా కొద్దిగా నూనె ఉన్నప్పుడు నా తండ్రి పాత్రలన్నింటినీ తెచ్చుకొని ఎన్ని పాత్రలు ఉంటే అన్ని పాత్రలు తీసుకొని వచ్చి అందులో కొద్ది కొద్దిగా వేయమన్నప్పుడు ప్రభా ఆ నూనె ప్రభా బుడ్డ అంతయు నింపుటకు సహాయం దయచేసి ఆ బిడ్డకు ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవుడు ప్రభా నాయన అవి అమ్ముకొని ప్రభా నాయన అప్పు తీర్చుకోమన్నాడు ప్రభా నా తండ్రి. ఇంకా నా తండ్రి ఇంకా నీ కుటుంబ జీవితం బ్రతికినంత కాలం కూడా ఆ నూనె అమ్ముకొని నువ్వు జీవించవచ్చన్ను ఆ బుడ్డలో నూనె కొదువు కాలేదు కదా ప్రభా నా తండ్రి. అట్టి ఆశీర్వాదం ప్రతి గృహంలో దయచేయండి ప్రభా నాయనా నా తండ్రి నాయన బుడ్డ నిండి పొర్లులాగున సహాయం దయచేయండి నాయన. నాయన కష్టము వచ్చినప్పుడు శ్రమ వచ్చినప్పుడు మేము కుంగిపోకుండా వేదనలోకి వెళ్ళుకోకుండా నా తండ్రి ఈ లోకము నా తండ్రి మా జీవితాలు ముగించుకోకుండా ప్రభా నీ సన్నిధిలో పరిగెత్తుకుని వచ్చి కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడయ్యా మా తండ్రి మా సమస్యలను తీర్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు, మా పక్షాన కార్యములు చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు, మమ్మల్ని సఫలపరచగలిగిన తండ్రి నీవే ఉన్నావు, మా ఆర్థిక సమస్యలను తీర్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. అలాంటి జీవితాలు మాకు అనుగ్రహించండి. పశ్చాత్తాపము కలిగిన నీ సన్నిధిలో మొర్రపెట్టే కృపను అనుగ్రహించండి. ఏ బిడ్డలు ఈ జీవితాన్ని ప్రభా ముగించుకోకుండానట్లు నువ్విచ్చిన సమయం వరకు నా తండ్రి ఆ బిడ్డలు జీవించినట్లు సహాయము దయచేయండి ప్రభా. నాయన పాతాళపు చెవులు నా తండ్రి నా వశమై ఉన్నాయి, వాటి నుంచి నాయన విమోచించి వాడని నేనైనామని మాట్లాడుచున్నావయ్యా. మా కొరకు విమోచకుడుగా వచ్చి ఉన్న దేవుడు నాయన నీ సింహాసనాన్ని వదిలి మా కొరకు తగ్గించుకొని ప్రభా మా పాపాల నుంచి మమ్మలను విడిపించడానికి వచ్చిన విమోచనకర్త ఉన్న దేవుడవు, రక్షణకర్త ఉన్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేము ఏ పాటి వారము నా తండ్రి, మాలో తగ్గింపు స్వభావము ఉండట్లేదయ్యా నా తండ్రి. మాలో నా తండ్రి తగ్గించుకున్న వారు హెచ్చించబడతారన్నావు ప్రభా. చల్లగానైనా ఉండు వెచ్చగానైనా ఉండు కానీ నువ్వు వచ్చిన స్థితిలో ఉంటే ఉమ్ము వేయబడతారన్నావు ప్రభా. మేము ఏ స్థితిలో ఉన్నాము నా తండ్రి, అటు స్థితిలో బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయ కృపను అనుగ్రహించమని కోరుచున్న నీ మందిరంలో ఒక దినము గడుపుట కంటే వెయ్యి దినముల కంటే శ్రేష్టమన్న అట్టి మందిరంలో ఉండే ఆనందాన్ని ప్రభా కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధికి వచ్చి ఆరాధించగల కృపను అనుగ్రహించండి. క్రిస్మస్ దినాల్లో ప్రతి కుటుంబంలో సంతోషము, సమాధానమును, ఆరోగ్యమును అనుగ్రహించండి ప్రభా. నాయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేసుకుని మరొక తరానికి మేము నాయన మా బిడ్డలకు నాయన బిడ్డల బిడ్డలకు కూడా క్రీస్తు ప్రేమను అందించగల జ్ఞానమును నాయన మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి నాయన పాటల ద్వారా నాయన స్కిట్స్ ద్వారా అనేక మంది ప్రజలకు నా తండ్రి నీ రక్షణ సువార్తను నా తండ్రి బోధించిన ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న గ్రామ కూడికలు, వీధి కూడికలు ప్రభా, గృహ కూడికలు ప్రభా నా తండ్రి అనేక ప్రాంతాల్లో క్రిస్మస్ నా తండ్రి సెమీ క్రిస్మస్ వేడుకలు జరుగుచుండగా నీ రక్షణ సువార్త ప్రబలుచుండగా ప్రభా ప్రతి ఒక్క బిడ్డలలో నా తండ్రి లుదియా హృదయం ఏ విధంగా తెరిచి తన కుటుంబాన్ని రక్షించుకుందో ప్రభా, అలాగ ప్రతి కుటుంబంలో కూడా నాయన రక్షణ సువార్తను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు దయచేయండి. ప్రతి గృహంలో ప్రభా నా తండ్రి కుటుంబం కుటుంబంగా మారి నీ సన్నిధికి వచ్చే కృపను దయచేయండి. పండగ క్రైస్తవుల వలె ఉండకుండానట్లు, వేషధారణ గల నమ్మక భక్తుల వలె మేము ఉండకుండానట్లు ప్రభా మా హృదయములు మార్చండి. అలవాటుతో కూడిన భక్తి మాలో ఉండకూడదయ్యా నా తండ్రి. భయభక్తులు కలిగిన జీవితాన్ని మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. అటు భాగ్యాన్ని ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల జ్ఞాన జ్ఞాపకం చేసుకుని కార్యములు చేయండి ప్రభా. ఇంటర్వ్యూస్ను సిద్ధపరచండి ప్రభా. ఇంటర్వ్యూస్కి అటెండ్ అయినప్పుడు జ్ఞానమునివ్వండి ప్రభా. మంచి ప్యాకేజీలతో జాబ్ వచ్చే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. ఉద్యోగం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఇంక్రిమెంట్స్ కోసము, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యములు దయచేయండి ప్రభా. మంచి ప్రమోషన్స్ రావటానికి, మంచి ఇంక్రిమెంట్స్ పడి ప్రభా వారి కుటుంబ పోషణాధారమైన జాబులు మీరు తోడుగుండండి. ఏ కీడు అపాయాలు లేకుండానట్లు వారి నాయన కంపెనీస్లో మీరు భద్రపరచండి, రాకపోకల్లో భద్రపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. వివాహ సంబంధాల కోసం ఎదుగుచున్న వారిని జ్ఞాపకం చేసుకో. శ్రేష్టమైన నా తండ్రి బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. వివాహాలు జరుపుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. శ్రేష్టమైన నా తండ్రి నాయన వివాహం జరుగుటకు నాయన సహాయం తెచ్చి వివాహం అన్ని విషయంలో ఘనమైనదని మాట్లాడుచున్న దేవా, వారు నా తండ్రి ఒకరికొకరు మనసులు అర్థం చేసుకుని జీవితాంతము నీ సన్నిధిలో ప్రభా నీకు విధేయులుగా జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. యవనస్తులను జ్ఞాపకం చేసుకో. ఈ లోక సంబంధముల వైపు తిప్పకుండానట్లు వారి హృదయాలు తిప్పండి. మంచి స్నేహితులను సిద్ధపరచండి. కాలేజెస్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు నీకు అయ్యగల రెక్కల కింద భద్రపరచండి నాయన. అనేక మంది బిడ్డలు నాయన సబ్జెక్టులు తప్పి ప్రభా నాయన మా జీవితం ఏమై ఉన్నదో, మేమేం చేయాలో తోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారి మార్గాలను నా తండ్రి నాయన విశాలపరచండి. త్రోవను నాయన చూపించగలిగిన దేవుడవు నీవే ఎన్నో జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితి నుంచి ప్రతి బిడ్డలను కాపాడమని కోరుచున్న కుటుంబంలో తల్లిదండ్రులు ఎంతో మంది బిడ్డల కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నారయ్యా. ఆ బిడ్డల ప్రార్థన అంగీకరించి నీ దయగల రెక్కల కింద భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవై ఉన్న నా దేవానికి వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి. ప్రతి గృహాన్ని దర్శించుటకు, ప్రతి గృహంలో ఉన్న ప్రభ ప్రతి కీడును తప్పించబడుటకు సహాయకుడుగా మీరుండి నాయన మా ప్రార్థన నీ పాద సన్నిధికి తెచ్చుకోమని ప్రభ ఈ రాత్రి సమయంలో పడకలకు వెళ్ళుచుండగా నీ దయగల రెక్కల కింద భద్రపరచండి. శ్రేష్టమైన నిద్ర దయచేయండి. వేకువ నిలిచి నీ నామాన్ని స్తుతించి గణపరిచే కృపను ధన్యతను ప్రభ మాకును మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకును ప్రభ నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలకు, మా కుటుంబాలకు, మా రక్త సంబంధికులకు అనుగ్రహించి నాయన మీరు నాయన ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని త్వరలో రానైన యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొని చిన్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికిలంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.